హిమాలయ పర్వతాల వెనక
ఒక మృదువైన సూర్యోదయం ఉదయించింది. అడవి లోయపై మబ్బులు తేలియాడుతున్నాయి. చెట్ల మధ్య ఒక శాంతమైన ఆశ్రమం విరాజిల్లుతోంది. ఆశ్రమ సమీపంలో అడవి ప్రాంగణంలో కేసరి మరియు అంజన దంపతులు అగ్నికుండం ముందు ప్రార్థన చేస్తున్నారు. అంజన ఒకప్పుడు స్వర్గ నర్తకి. ఒకరోజు ఆమె ఓ వానరం ధ్యానం చేస్తున్న సమయంలో నవ్వింది. ఆ వానరం నిజానికి ఓ మహాతపస్వి. అతన్ని తెలుసుకోక అంజన అతనిపై రాళ్లు వేసి ఆటలాడింది. ఆగ్రహించిన తపస్వి ఆమెను శపించారు. వానర రూపంలోనే ఉండాలి, శివుని అవతారమైన శిశువుకు జన్మనిస్తేనే విముక్తి కలుగుతుంది అని. ఇంకొక వైపు అయోధ్యలో రాజు దశరథుడు సంతాన ప్రాప్తికై ఒక మహాయాగం నిర్వహించాడు. అగ్నికుండం నుండి అగ్నిదేవుడు పవిత్రమైన పాయసాన్ని ప్రసాదించారు. ఆ పాయసం శివుని సంకల్పాన్ని అనుసరించి వాయుదేవుడు తీసుకుని అంజనాకు అందించారు. ఆ పాయసాన్ని తీసుకున్న తర్వాత అంజన గర్భవతిగా మారింది. కాలం తీరగానే ఆమె ఒక తేజోవంతమైన వానర శిశువుని ప్రసవించింది. ఆకాశం పుష్పవర్షంతో నిండిపోయింది. ఆ శిశువుకు ఆంజనేయ అని నామకరణం చేశారు. శాపం నుంచి విముక్తి పొందిన అంజన కన్నీళ్లతో స్వర్గానికి వెళ్ళిపోయింది. కేసరి మాత్రం తన కుమారుని ప్రేమగా చూసుకుంటూ పెంచారు. ఒకరోజు చిన్న హనుమంతుడు సూర్యుని చూసి అది పండు అనుకొని ఆకాశంలోకి ఎగిరాడు. దాన్ని అందుకోవాలన్న తపనతో ఎగిరిపోతున్న సమయంలో ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతుడిని గాయపరిచారు. ఈ దృశ్యాన్ని చూసి వాయుదేవుడు ఆగ్రహంతో భూమిపై గాలిని ఉపసంహరించాడు. దేవతలు భూమిని రక్షించేందుకు హనుమంతుడికి అశేష బలాన్ని, అమృతత్వాన్ని, అపార జ్ఞానాన్ని ఇచ్చారు. వాయుదేవుడిని శాంతింపచేశారు. ఈ విధంగా జన్మించారు పవనపుత్ర హనుమంతుడు. ఆయన జీవితమంతా శ్రీరాముని సేవకు అంకితమయ్యారు. భక్తి, వినయం కలవారు ఆయనను ఆంజనేయ, మారుతి, బజరంగబలి, పవనపుత్ర అని పిలుస్తారు.